కృష్ణుడు మాత్రమే రిప్రెషన్ వ్యతిరేకుడు, జీవితాన్ని పూర్తిగా అంగీకరించాడు. పాత మతాలు ప్రేమను తిరస్కరించాయి, శరీరాన్ని తిరస్కరించాయి, ఆనందాన్ని దూరం చేశాయి, కోరికలను పాపంగా చేశాయి. కానీ కృష్ణుడు మాత్రం ప్రేమని అంగీకరిస్తాడు, శరీరాన్ని అంగీకరిస్తాడు, నాట్యం, సంగీతం, ఆనందం అన్నిటినీ అంగీకరిస్తాడు, యుద్ధాన్ని అంగీకరిస్తాడు, అవసరమైతే శాంతిని అంగీకరిస్తాడు. కృష్ణుడి జీవితాన్ని ఎలాంటి ఎంపిక లేకుండా చాయిస్లెస్లీ అంగీకరిస్తాడు. అది ఆయన గొప్పతనం. ప్రేమ, యుద్ధం, nectarandpoison రెండూ అంగీకరించే ధైర్యం కృష్ణునికే ఉంది. ఆయన పూర్తిగా ప్రేమతో నిండి ఉన్నాడు. కానీ యుద్ధం అనివార్యమైతే దానిని తప్పించుకోడు. ఆయన హృదయం అహింసతో నిండి ఉన్నది. కానీ హింస అవసరమైతే దానితో భయపడడు. ఇది ఒక అత్యున్నత ధైర్యం. అమృతం, నెక్టర్ తెలుసుకున్నవాడు విషం, పాయిజన్ని కూడా భయపడడు. మరణ రహస్యం తెలుసుకున్నవాడు మరణానికి భయపడడు. నిజమైన ట్రాన్సెండెన్స్ ఎలాంటి ఎంపికలు లేకుండా సంపూర్ణ అంగీకారం. అతీతత అంటే ఇది మంచిది, అది చెడు అని విభజించడం కాదు. ఒకదాన్ని ఎంచుకొని మరో దాన్ని నిరాకరించడం కాదు. శరీరం వర్సెస్ ఆత్మయుద్ధం కాదు. లోకం వర్సెస్ పరలోక యుద్ధం కాదు. అతీతత రెండు వైపులను స్వీకరించటం. కృష్ణుడు యాంగ్ రెండింటిని అంగీకరిస్తాడు. శరీరం ప్లస్ ఆత్మ, ప్రేమ ప్లస్ ధర్మం, యుద్ధం ప్లస్ శాంతి, ఆనందం ప్లస్ బాధ్యత, ఇవన్నీ కలిపి జీవితాన్ని పూర్తిగా అంగీకరిస్తాడు. అందుకే ఆయన కాన్ఫ్లిక్ట్ లేకుండా ట్రాన్సెండెన్స్ పొందాడు. కృష్ణుడు భవిష్యత్ మతానికి, భవిష్యత్తు మనిషికి అవసరమైన మోడల్. కృష్ణుడు సప్రెషన్ కాదు, acceptance. అందుకే కృష్ణుడు మాత్రమే ఫ్రాయిడ్ తరువాత వచ్చిన కొత్త అవగాహనకు పూర్తిగా సరిపోతాడు. కృష్ణుడు మాత్రమే భవిష్యత్తు మానవత్వానికి నిజమైన గురువు.